పెద్దపల్లి పట్టణ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇండ్ల కేటాయింపు కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ రమణారావు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణ శ్రీతో కలిసి పాల్గొని లాటరీ పద్ధతిన 466 మంది లబ్ధిదారులకు ఇండ్లను కేటాయించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రస్తుతం పారదర్శకంగా లబ్ధిదారులకు ఇండ్ల కేటాయింపు జరుగుతుందని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నివాసయోగ్యంగా మార్చేందుకు విద్యుత్, త్రాగునీటి సరఫరా, డ్రైనేజీ, సెప్టిక్ ట్యాంక్ మొదలగు మౌలిక వసతులు 6.5 కోట్లతో పనులు 3-4 నెలల్లో పూర్తి చేస్తామని, అప్పుడు లబ్ధిదారులు వారి ఇండ్లలో నివసించడానికి వెళ్లవచ్చని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
నంబర్లు కేటాయించిన కనీసం నాకు తెలిసి ఒక 3 నుంచి 4 నెలలు పడుతుంది అవన్నీ పూర్తి కావడానికి. అవన్నీ పూర్తి అయితే మీరందరూ బేఫికర్గా పోయి మీ ఇళ్ళలో ఉండొచ్చు. ఇలా మీకు ఇల్లు అలాట్ చేసినాక, మీకు ఇల్లు నంబర్లు ఇచ్చిన తర్వాత ఆ ఇళ్ళను మీరు వెళ్ళి మీకు ఆ ఇల్లులు కొన్ని ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ నిర్మాణాలు పూర్తి చేద్దాం. అవన్నీ చేసే బాధ్యత నాది. ఒక 4 నెలల టైం మిగిలింది, 3 నుంచి 4 నెలలు మీరు తలెత్తుకొని ఆ ఇళ్ళలో ఉండే విధంగా చేసే బాధ్యత నాది. మళ్ళీ వాడెవడో వీడెవడో చెప్తే మళ్ళీ పోయి కలెక్టర్ ఆఫీస్ కానీ రోడ్డు మీద కూర్చుంటే 2 ఏళ్ళు కూడా పూర్తి కావాలి.
దాంట్లో అలాట్ అయింది, మీకు కూడా క్లారిటీ ఉంటుంది. కొంచెం సైలెన్స్ మెయింటైన్ చేయండి. ఈ ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారు కూడా చాలా చొరవ తీసుకొని మీకు ఈరోజు డేట్ ఫిక్స్ చేసి ఇంత తొందరగా మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం. దానికి మా తరఫున డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు అండి. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి అందరూ అధికారులు కూడా చాలా సహకరించారు. కొంత మీ అందరూ కొద్దిగా సైలెన్స్ మెయింటైన్ చేస్తే ప్రాపర్ అరేంజ్మెంట్ స్మూత్గా అవుతుంది. ఈ ప్రోగ్రామ్కి ఆర్గనైజ్ చేసిన ఆర్డీఓ గారికి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.